ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం మార్కండేయ మహర్షి ధర్మరాజు గారికి ఒక క్షత్రియుని గొప్పతనం ఎలా ఉంటుందో చెబుతాను వినవలసింది అని చెప్పినటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. అసలు సనాతన ధర్మానికి చాతుర్వర్ణ వ్యవస్థ ప్రాణం. అందుకే పురాణాలలో దానికి మినహాయింపు లేకుండా మాట్లాడడం జరిగింది. ధర్మం అంతా వర్ణాన్ని ఆశ్రమాన్ని పట్టుకుని ఉంటుంది. అందుకని చాతుర్వర్ణ వ్యవస్థను విడిచిపెట్టి మాట్లాడడం అనేది అసలు ఉండదు సనాతన ధర్మంలో. నీవు దేనిగా పుట్టావో, ఎందులో పుట్టావో అది నిన్ను తరించకుండా అడ్డం పెట్టేదైతే ఆ తప్పు నీది కాదు, పరమేశ్వరుడిది. ఆ తప్పు పరమేశ్వరుడు చేసి ఎందుకు అడ్డం పెడతాడు? పెట్టడు. వారి వారి వర్ణ ధర్మాలను వారు పాటిస్తే అన్ని వర్ణాల వారు ఈశ్వరుని చేరవచ్చు. అందరికన్నా తేలికగా పరమేశ్వరుని చేరుకునేటట్టుగా మార్గం సుగమం చేసేది శూద్రులకి. నాలుగవ వర్ణం వారికి చేశారు తప్పితే మొదటి వర్ణం వారికి చాలా చాలా కష్టంగా పెట్టారు భగవంతుని చేరుకునే విషయం. ఒకానొకప్పుడు అత్రి మహర్షి భార్యను పిలిచి ఇలా అన్నాడు, నేను తపస్సు చేసుకోవడానికి అరణ్యానికి వెళ్ళిపోతున్నాను. నాకు ఈ సంసారం, ఇందులో ఉండడం, ఇందులో ఈ భోగభాగ్యాలు, ఈ లంపటాలు, వీటి మీద వైరాగ్యం వచ్చింది. నేను వానప్రస్థానానికి అరణ్యానికి వెళ్ళిపోతున్నాను. నీవు కూడా నాతో వస్తావా, లేక పుత్రుల దగ్గర ఉండిపోతావా అని అడిగాడు. ఈ మాట అసలు తప్పు కదండి. అత్రి మహర్షి తన భార్య అయిన అనసూయమ్మని అలా అడగవచ్చునా అంటే అది ధర్మం కాబట్టే అలా అన్నాడు. తనతో వచ్చేస్తే వైరాగ్యం వలన భార్యను తీసుకువెళ్ళొచ్చు. బిడ్డల దగ్గర అన్నప్పుడు మళ్ళా కూతురి దగ్గర ఉంచకూడదు. కూతురి దగ్గర ఉంచడానికి అధికారం లేదు తల్లిని, భార్యని అలా ఉంచకూడదు. కొడుకు దగ్గర ఉంచాలి. ఎందుచేతనంటే తన రూపమే కొడుకుగా బయట నడయాడుతూ ఉంటుంది కాబట్టి కొడుకు దగ్గర భార్యను ఉంచి తాను వెళ్ళాలి. అత్రి మహర్షి అలా అనేసరికి అనసూయమ్మ అన్నారు, కొడుకులు పుట్టేశారు, కొడుకుల దగ్గర నీవు ఉండు అని వెళ్ళిపోతున్నావు. మహాత్మా, జీవితాన్ని ఎలా దిద్దుకోవాలో, ఎలా ఖర్చు పెట్టుకోవాలో, ఎలా సంపాదించుకోవాలో, ఎలా జాగ్రత్త చేసుకోవాలో, ఎలా జీవితాన్ని గడుపుకోవాలో, ధర్మం తప్పకుండా ఎలా బతకాలో పిల్లలకు నేర్పామా? వాళ్ళని కని వదిలేసి వానప్రస్థానానికి వెళ్ళిపోవచ్చునా? వాళ్ళు ధార్మికంగా సంపాదించుకుని బ్రతకడం అన్నది వాళ్ళకు అలవాటు చేసిన తర్వాత కదా మనం వానప్రస్థానానికి వెళ్ళాలి. వాళ్ళ సంపాదన వాళ్ళకి రావాలి కదా. అది వాళ్ళ వర్ణానికి తగినట్టుగా వాళ్ళు ఎలా సంపాదించుకోవాలో వాళ్ళకి మనం నేర్పించాలి కదా. ఆ పని మనకి ఇంకా పూర్తి కాలేదు. ఇన్నాళ్ళు పిల్లలు మీ పేరు మీద చలామణి అయిపోతున్నారు, వాళ్ళకి ఏమీ రాదు. గృహస్థాశ్రమం వదిలిపెట్టాలి అంటే గృహస్థాశ్రమంలో మీ కర్తవ్యం పూర్తి అవ్వాలి. వైరాగ్యం వచ్చిందని చెప్పి ఇంకా బిడ్డలు ఊంచుకొనక ముందు వెళ్ళిపోవడం ధర్మవిరుద్ధం. కాబట్టి వానప్రస్థానానికి వెళ్ళిపోదామంటే కుదరదు. నీవు ఇక్కడ ఉండవలసిందే. నీ బిడ్డలకు ముందుగా వాళ్ళు ఎలా బతకాలో వాళ్ళకి నేర్పాలి. అంతేగాని కొడుకులు పుట్టారు కదా అని చెప్పి వానప్రస్థానానికి వెళ్ళిపోవడం కుదరదు. కొడుకులు చక్కగా బతకడం వారికి నేర్పించాలి. ఈ గృహస్థాశ్రమం పరిత్యాగం చేయడానికి కొడుకులు ఊంచుకోవాలి. అంటే వాళ్ళ పరిస్థితులను వాళ్ళు తెలుసుకోవాలి. వాళ్ళకి అన్నీ తెలిస్తే మనం వెళ్ళిపోవచ్చు. మనం ఇంకా కొడుకులకు ఈ విషయాలు నేర్పలేదు. మనం వెళ్ళిపోతే వాళ్ళకి ఎలా సంపాదించుకోవాలో తెలియకపోతే అక్రమ మార్గంలో సంపాదిస్తే ధర్మభ్రష్టులు అవుతారు. ఇటువంటి బిడ్డలను కనినందుకు పైతరాలు కిందకి పడిపోతాయి. అలా కాకుండా వాళ్ళకి ధర్మ మార్గాన్ని నేర్పి మనం గనక వెడితే ఆ ధర్మ మార్గంలో సంపాదించుకునే పర్యంతం వాళ్ళు తపస్సు అనుష్ఠానం ఎలా నిలబెట్టుకోవాలి అన్నది మనం నేర్పితే వాళ్లకు అల్లుకుపోతారు. అప్పుడు మనం ప్రశాంతంగా వైరాగ్యం మనకు వచ్చింది కాబట్టి బిడ్డల మీద అనురక్తి విడిచిపెట్టేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పింది. యథార్థానికి ఇది బిడ్డల మీద అనురక్తి కాదు, కర్తవ్యతానిష్ట. సనాతన ధర్మంలో మన కర్తవ్యం మనం పూర్తి చేసుకోకుండా మరొకటి పట్టుకునే అవకాశం అనేది లేనే లేదు. మనిషి ఎప్పుడూ కర్తవ్యతా దృష్టితోటే ఉండాలి. నా కర్తవ్యం నేను చేస్తున్నానా అని గనక ప్రతి వ్యక్తి ఆలోచించుకోవడం చాలా ప్రధానం. కాబట్టి ఆవిడ ధర్మం గురించి మాట్లాడింది అంతే కదండి. పిల్లల్ని ఒక సరైన పద్ధతిలో పెంచలేకపోతే ఆ తల్లిదండ్రులు పిల్లల్ని కని కూడా వృధాయే. వాళ్ళు ఎంత మాట వినకపోయినా చూసారా, ఏ రకంగా చెప్పాలో ఆ రకంగా చెప్పి వాళ్ళని అనునయించాలి. చిన్నప్పటి నుంచి మనం ఒక పద్ధతిలో కనుక వాళ్ళని పెంచడం కనుక నేర్చుకుంటే వాళ్ళు తప్పకుండా మన మాట వింటారు. మన మాట వినడమే కాదు, రేపొద్దున మగపిల్లలైతే వచ్చిన కోడళ్ళు, ఆడపిల్లలైతే వచ్చిన అల్లుళ్ళు కూడా మన మాటకి విలువ ఇస్తారు, గౌరవం ఇస్తారు. దానివల్ల మనం తృప్తి పొంది అప్పుడు వైరాగ్యానికి వెళ్ళిపోయినా ఎటువంటి బాధ ఉండదు. కాబట్టి ఇప్పుడు అనసూయమ్మ మాట్లాడింది ధర్మం గురించే మాట్లాడింది. కాబట్టి నీవు గృహస్థాశ్రమాన్ని విడిచిపెట్టి వెళ్ళడం సమంజసం కాదు. వైన్యుడు అనబడే మహారాజు ఉన్నాడు, మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి. ఆయనకు అపారమైన దానం చేసే గుణం ఉంది. ఆయనకు చెప్పండి, నేను వానప్రస్థానానికి వెళ్ళిపోదామని అనుకుంటున్నాను, బిడ్డలు బతకడానికి కావలసిన ద్రవ్యం ఇద్దామని అనుకుంటున్నాను, నేను నా బిడ్డలకు ఇచ్చుకోవడానికి నాకు కొంత ద్రవ్యాన్ని ఇవ్వవలసింది అని అడగండి అంది. ఎప్పుడైనా సరే ఆశ్రమం మారేటప్పుడు ప్రభువుదే కర్తవ్యం, రాజే ఇవ్వాలి ఆ దానికి కావలసినటువంటి ధనం అంతా. అందుకే స్నాతకులందరూ కూడా రాజు దగ్గరికే పెడతారు. స్నాతకులంటే ఇదివరకు చెప్పుకున్నాం కదండి, చదువుకోవడం పూర్తయిపోయిన తర్వాత గృహస్థాశ్రమంలోకి వెళ్ళేటప్పుడు గురుదక్షిణ కట్టాలి అంటే గురుదక్షిణ కొరకు రాజుగారి దగ్గరికే పెడతారు. పెళ్లి చేసుకోవడానికి డబ్బు లేకపోతే రాజుగారి దగ్గరికే పెడతారు. వానప్రస్థానానికి వెళ్ళిపోయేటప్పుడు పిల్లలను స్థిరీకరించవలసి ఉన్నటువంటి పరిస్థితి వస్తే రాజుగారి దగ్గరికే పెడతారు. అది ధర్మం. కాబట్టి బ్రాహ్మణుడు అలాగే రాజుగారిని అడిగే సంపాదించుకోవాలి. కాబట్టి ఇప్పుడు మీరు వైన్యుడు అనే రాజుగారి దగ్గరికి వెళ్ళండి. ఆయన భూరి సంభావనాలు ఇస్తాడు. ఆయన అర్ధులకు సరిపోయేటట్టుగా ఇచ్చేవాడు. అంటే అర్ధులు అంటే అడిగే వాళ్ళకి సరిపోయేటట్టుగా ఇచ్చేవాడు. ఎవడు ఏ కోరికతో వచ్చాడో ఆ కోరికకు సరిపోయేటట్టుగా ఇస్తాడు. కాబట్టి అక్కడకు వెళ్ళి ఆయనను డబ్బు అడగండి అని చెప్పింది.
అత్రి ఏమీ మాట్లాడలేదు. తాను చేసిన ప్రతిపాదన సమగ్రము అవడానికి భార్య చెప్పిన ధర్మం తోడ్పాటుగా కావాలి. అందుకే కార్యేషు దాసి కరణేషు మంత్రి, అది దాంపత్యం అంతే. దాంపత్యం అంటే ఎప్పుడూ ఒకరు చెప్పడం ఒకరు వినడం కాదు. సంసారంలోకి వచ్చిన తర్వాత ఉత్థాన పతనాలు కష్టసుఖాలు చూసి భార్యకు కూడా ఎంతో అనుభవం వస్తూ ఉంటుందండి. వచ్చినప్పుడు ఆమె కూడా ఒక మంచి మాట చెప్పగలదు. ఆమె ఏమీ చెప్పలేదు అనే అభిప్రాయం పురుషుని యందు ఉండకూడదు. అలాగే ఆయన కొన్ని కొన్నిట్లో తప్పులు చేస్తారు అన్న భావన ఆమె యందు కూడా ఉండకూడదు. అలా ఉంటేనే సంసారం చక్కగా ఉంటుంది. ఏ నీకేం తెలుసు, నీకు అసలు బయటకు ఎప్పుడైనా వెళ్ళావా ఏమన్నా, నీకేం తెలుసు నాతో చెప్తున్నావు అని మాట తీసి పడేయకూడదు మగవాడు. అలాగే మీరు అంత బయటకు వెళ్తున్నారు ఆ మాత్రం తెలియదా మీకు, ఈ విషయం నాకు చిన్నప్పుడు ఎప్పుడో తెలుసు అని చులకనగా భార్య మాట్లాడకూడదు. ఇద్దరికీ తెలిసిన విషయాలుంటాయి, తెలియని విషయాలుంటాయి. ఒకళ్ళనొకళ్ళు అవసరం వచ్చినప్పుడు చెప్పుకుని ఇలా చేస్తే బాగుంటుందేమో, ఈ రకంగా అయితే ఇది అంత కష్టంగా ఉండదు, సులువుగా అయిపోతుంది అనేటటువంటి ఆలోచనలు భార్య చెప్పినా భర్త వినాలి, భర్త చెప్పినా భార్య వినాలి. అలా ఉంటేనే ఆ దాంపత్యం ఎంతో సంతోషంగా చక్కగా ఇంకొకరికి అది ఆదర్శంగా ఉంటుంది. కాబట్టి అత్రి మహర్షి అనసూయమ్మ చెప్పిన మాటను విన్నాడు. విని అత్రి వైన్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఈ సమయానికి వైన్యుడు అశ్వమేధ యాగం చేస్తున్నాడు. ఆ యాగం చేస్తున్నప్పుడు ఎవరు వచ్చి అడిగినా భూరి సంభావనలు ఇస్తూ ఉంటాడు. అక్కడికి అత్రి మహర్షి వెళ్ళాడు. అత్రి మహర్షుడి అంటే సామాన్యమైన వాడు కాదు కదండి, మహానుభావుడు. వెళ్ళి ముందు ఆశీర్వచనం పలకాలి. అందుకని ఆయన రాజుగారితోటి నీవే బ్రహ్మవు, నీవే ఇంద్రుడివి అన్నాడు. ఇంద్రుడు అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలండి. ఇంద్రశబ్దం విష్ణువుకి అన్వయం. నీవే ఈశ్వరుడివి, అన్ని ధర్మాలు నీకు తెలుసు, నీతో సమానమైన రాజు వేరొకడు లేడు, సత్ప్రవర్తన కలిగి ఉన్నటువంటి మునులు ఎప్పుడూ నిన్ను పొగుడుతూ ఉంటారు అన్నాడు అత్రి మహర్షి వైన్యుణ్ణి. అక్కడే గౌతమ మహర్షి కూడా కూర్చునున్నాడు. ఆయనకి ఎక్కడలేని కోపం వచ్చేసింది. గౌతమ మహర్షి ఎక్కడో దూరంగా కూర్చున్నాడు. అంత దూరంగా ఉన్నప్పటికీ అత్రి మహర్షి వచ్చి రాజును పొగుడుతూ ఉంటే చెవులు రిక్కించి విన్నాడు. వెంటనే ఆయన కోపంతో లేచి అన్నాడు, ఎందుకలా నోరు అరిగిపోయేటట్టుగా రాజును పొగుడుతున్నావు? నీ ఇష్టం వచ్చినట్టు ప్రేలుతున్నావు. నీవు మహర్షివి, ధార్మికంగా మాట్లాడాలి. ఈ రాజుయా బ్రహ్మ, ఈ రాజా విష్ణువు, ఈ రాజా శివుడు. పొగడడానికి కూడా బుద్ధి ఉండవలసిన అవసరం లేదా? ఈ రాజును పట్టుకుని నువ్వే బ్రహ్మ, నువ్వే విష్ణువు, నువ్వే శివుడు అని అంటున్నావు. డబ్బు కావాలనుకుంటే డబ్బు కావాల్సిన వాడిగా ప్రవర్తించు, అంతేగాని నీకు డబ్బు కావాలి కాబట్టి ఇక్కడికి వచ్చి రాజుని ఇంత అన్యాయంగా పొగుడతావా? అలా పొగడడానికి నీకు సిగ్గు వేయడం లేదా? నోరు నొప్పేటట్టు ఏమిటా నొప్పి పెట్టేటట్టుగా ఏమిటా పొగడడం? నోరు ఉంది కదా అని అలా పొగడకూడదు. పొగిడినా అది ధర్మబద్ధంగా ఉండాలి అని అన్నాడు. అసలు కోపం వస్తే ఏం మాట్లాడుతున్నాడో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు గౌతమ మహర్షి.
ఇప్పుడు అత్రి మహర్షి అన్నారు, ఎందుకయ్యా అలా ఎక్కువగా మాట్లాడతావు? ఏది యుక్తం ఏది అయుక్తం అని నీవు ఆలోచించలేదు. నా మాట విని వెంటనే కోపడ్డావు. నేను శాస్త్రవిహితంగా మాట్లాడానా లేక శాస్త్ర దూష్యంగా మాట్లాడానా అనేది నీవు ఆలోచించలేదు. తన పరాక్రమం చేత లోకాలన్నిటినీ కూడా పరిపాలనం చేస్తూ ధర్మమునందు నిలబెట్టిన రాజు ఎవడైతే ఉన్నాడో అతనే అందరి ధర్మాలకి మూలకందం. రాజుకు భయపడి బ్రాహ్మణుడు బ్రాహ్మణుడిలా బతుకుతాడు. రాజుకు భయపడి మిగిలిన వాళ్ళు మిగిలిన వాళ్ళలా బతుకుతారు. రాజును బట్టే ఎవరి ధర్మం వాళ్ళు చేస్తున్నారు. రాజు ధర్మానికంతటికీ మూలకందం. రాజు ధర్మానికంతటికీ మూలకందం అయితే పరమేశ్వరుడు ధర్మానికంతటికీ కూడా మూలకందం. మనం ధార్మికంగా ఉండాలని అనుకుంటే పరమేశ్వరుని చూసి భయపడాలి. విష్ణువు కానీ వాడు పృథివీ పృథివీపతి కాలేడు. అంటే పరమేశ్వరుడు ఏ రకంగా అయితే ధర్మానికంతటికీ మూలకందమో అటువంటి వాడే రాజు కూడా అవ్వాలి. అయితేనే అప్పుడు వాడు విష్ణువుతోటి పరమేశ్వరుడితోటి సమానం. అందుకనే విష్ణువు కానివాడు పృథ్వీపతి కాలేడు. విష్ణువంశ లేకపోతే రాజు కాలేడు. కాబట్టి రాజు యందు బ్రహ్మతత్వం, విష్ణుతత్వం, శివతత్వం ఉంటేనే లోకంలో ధర్మం నిలబడుతుంది. ధర్మానికంతటికీ ప్రభువే మూలకందమై ఉంటాడు. లోకంలో ధర్మాన్నంతటినీ నిలబెడుతున్నాడు. తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తున్నాడు. రాజు విష్ణుస్వరూపుడు కనుక విష్ణువుకి బ్రహ్మకి శివుడికి అభేదం కనుక ఆయన బ్రహ్మ విష్ణువు శివుడు అని నేను అన్నాను. బ్రహ్మగారు లోకంలో సృష్టి చేస్తాడు. రాజు ఎప్పుడూ ధర్మాన్ని రక్షిస్తూ ఉంటాడు. ధర్మం రక్షించబడుతూ ఉంటుంది కాబట్టి అందుకు ప్రీతి చెందిన పరమేశ్వరుడు సమస్తాన్ని రాజుకి ఇస్తూ ఉంటాడు. వేళకి వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఆ రాజ్యంలో వర్షాలు పడుతున్నాయి కాబట్టి పంటలు పండుతున్నాయి, సృజించబడుతున్నాయి. కాబట్టి అన్నీ సృష్టించబడడానికి కారణమయ్యాడు కనుక రాజు బ్రహ్మగారయ్యాడు. ప్రభువుని బట్టి ప్రజలు ప్రజలు భయపడతారు కాబట్టి రాజు అందరూ ప్రశాంతంగా ఉండడానికి కారణమయ్యాడు. అలా పరిపాలిస్తున్నాడు కాబట్టి విష్ణువు అయ్యాడు. ఎవడు మార్గం తప్పాడో వాడిని నిర్మూలించడంలో శివుడు అయ్యాడు. ఎవనికి ఏది ఇవ్వాలో అది ఇయ్యగలిగిన వాడు కాబట్టి మంగళప్రదుడయ్యాడు. కాబట్టి ఆయన బ్రహ్మ విష్ణువు శివుడు ఎందుకు కాలేదు? ధర్మానికి మూలకందమైన ప్రభువుని ఆ మాటలతో పొగడడం ఎందుకు అయుక్తమైంది? కాబట్టి గౌతమ మహర్షి, నేను మాట్లాడిన దానిలో దోషం లేదు. డబ్బు కోసం నేను ఆయన స్తోత్రం చేశానన్న మాట సత్యదూరం. సత్యదూరం అంటే అసత్యం. ఆయనని నేనేమీ అడగలేదు అన్నాడు. అలా అన్న తర్వాత గౌతమ మహర్షి ఊరుకున్నాడా? ఊరుకోలేదు. వెంటనే అన్నాడు, కలయ నరులు వచ్చి తలతల్లనైనంత చేసి నీకు నెట్లు చేరు నెరక జ్ఞానవృద్ధుడైన వాని మాటలు కదా సబల చెల్లు ఆరిజనులకెక్కి అన్నాడు. అంటే ఏదో జుట్టు తెల్లబడిపోయింది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడకు. బ్రహ్మ విష్ణువు శివుడు వీళ్ళందరూ ఈ పృథ్వీపతి అని చెప్పేస్తున్నావు. నీ జుట్టు తెల్లగా ఉంది కాబట్టి నీవు పెద్దవాడివి అయిపోయావు కాబట్టి చెప్పవచ్చు అని అనుకుంటున్నావేమో. ఎవడికి జ్ఞానం ఉందో వాడే సభలో వృద్ధుడు. నేను చెప్పింది సత్యం, అంతేగాని నీ జుట్టు తెల్లగా ఉందని నీది కాదు సత్యం, నేను చెప్పిందే సత్యం అని కించిత్ అతిశయంతో అవతల వారిని చిన్నబుచ్చుతూ మాట్లాడినట్టుగా మాట్లాడాడు.
అక్కడ ఉన్న మహర్షులందరికీ కూడా అనుమానం వచ్చింది. అత్రి మాట్లాడింది నిజమా, గౌతముడు మాట్లాడింది నిజమా? వైన్యుణ్ణి అలా పొగడవచ్చా? అత్రి పక్షాన్ని తీసుకుంటే గౌతముడికి కోపం వస్తుంది, గౌతమ పక్షాన్ని తీసుకుంటే అత్రికి కోపం వస్తుంది. ఎవరికి కోపం వచ్చినా ఉపద్రవం తప్పదు. మౌనంతో కూర్చుంటే వాళ్ళు సభనే అడుగుతారు. అందుకే సభలోని వారు జోక్యం చేసుకున్నారు. చూసారా, ఇది ఇద్దరు దెబ్బలాడేటప్పుడు మధ్యలోకి వెళ్ళడానికి ఆలోచించాల్సినటువంటి, దెబ్బలాడుకోవడం అంటే ఎవరి పక్షాన్నైనా న్యాయం ఉన్నట్టే అనిపిస్తూ ఉంటుంది, కానీ ఎవరి పక్కకి వెళ్ళి మాట్లాడాలి అనేది తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉంటూ ఉంటుంది. కాబట్టి ఈ సభలోని వాళ్ళు జోక్యం చేసుకుని అన్నారు, అయ్యా పెద్దవాళ్ల మధ్య గొడవ ఎందుకు వచ్చింది? ఇలా అనవచ్చునో అనకూడదో సనత్కుమారుడిని అడుగుదాం. సనక సనందనాదులు బ్రహ్మజ్ఞానులు, ఇలా చెప్పవచ్చునా అనే విషయాన్ని సనత్కుమార్ని అడుగుదాం అన్నారు. ఇప్పుడు అక్కడ వాళ్ళందరూ కలిసి అశ్వమేధయాగ మండపం నుండి బయలుదేరి సనత్కుమారుడి దగ్గరికి వెళ్ళారు. ఆయన అన్నారు, ఏం ఇలా వచ్చారు అన్నాడు. ఇద్దరికీ ఇలా ఇలా వాదం జరిగింది, ఎవరు సత్యం చెబుతున్నారు, ఎవరు మాట్లాడింది యుక్తము అని వాళ్ళు అడిగారు. ఇప్పుడు సనత్కుమార్ అన్నాడు, అత్రి మహర్షి చెప్పిందే సత్యం. రాజు అనేవాడు రాజపదవిలో లోకంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఉంటాడు. ధర్మాన్ని నిలబెట్టగలిగిన వాడు ఆయన బ్రహ్మ విష్ణువు శివుడే అయి ఉన్నాడు. కాబట్టి నీవు బ్రహ్మవు, నీవు విష్ణువు, నీవు శివుడువు అయి ఉన్నావని ధర్మాన్ని నిలబెడుతున్న వైన్యుణ్ణి పొగిడితే అందులో దోషం రాలేదు. కాబట్టి ఆయన చెప్పినది సత్యమే. అత్రి మహర్షి నోటి వెంట అనృత వాక్కు రాలేదు. అనృతము అంటే అమృతానికి ఆపోజిట్ అనమాట. కాబట్టి అత్రి మాటయే నిజం, గౌతమ మహర్షి మాటయే దోషభూయిష్టమైనది అని సనత్కుమారుడు తీర్పు చెప్పాడు. చెప్పి ఆయన ఒక విషయాన్ని జోడించాడు. రాజుగారు ఎప్పుడూ ధర్మం పట్ల అనురక్తితో ఉన్నట్లయితే తపస్సు చేసుకునే ముని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటాడు, ఎవరూ అవరోధం కల్పించరు. బ్రాహ్మణుడిలా బ్రతకాలనుకున్నవాడు బ్రాహ్మణులా బతుకుతాడు, వైశ్యుడు వైశ్యుడిలా బతుకుతాడు. ఎవరు ఎలా బతకాలో అలా బతుకుతారు. వేదంలో అలా చెప్పబడి ఉంది. కాబట్టి మేము అలా బతుకుతాము అంటే వేదధర్మమునందు అనురక్తి ఉన్న ప్రభువు అనుగ్రహం చేత, పరిపాలనా దక్షత చేత ధర్మం నిలబడుతోంది. కాబట్టి ధర్మాన్ని నిలబెట్టగలిగిన వాడు ప్రభువు ఒక్కడే. ఆ ప్రభువు ఈశ్వర సదృశుడే. కాబట్టి సింహాసనం మీద ఉన్న ప్రభువు ధర్మాన్ని నిలబెట్టి పరిపాలిస్తున్నప్పుడు అతనిని అలా పొగడడంలో దోషమేమీ రాలేదు. ఆయన ఈశ్వరుడు అని అంటే అందులో తప్పు లేదు అని ఆయన ఇంకొక మాట కూడా అన్నాడు. లోకంలో ఒక మర్యాద ఉంది. ధార్మికంగా పరిపాలించాలి అని అనుకున్నప్పుడు ధర్మం తెలిసి ఉండాలి. ధర్మం తెలిసి ఉండాలి అంటే ధర్మ సూక్ష్మం తెలిసి ఉండాలి.
ధర్మము ధర్మ సూక్ష్మము చెప్పగలిగిన బ్రాహ్మణులు వాటిని క్షత్రియులకు చెబుతూ ఉంటారు. క్షత్రియులు బ్రాహ్మణులను ఆదరించి ధర్మాన్ని తెలుసుకుని ఆ ధర్మాన్ని నిలబెట్టడానికి లోకాన్ని పరిపాలిస్తారు. బ్రాహ్మణులు ధర్మాన్ని ప్రభువుకు చెప్పేటప్పుడు తన సొంత అభిప్రాయాన్ని చెప్పకూడదు, వేదాంతర్గతమైన విషయాన్నే చెప్పాలి. బ్రాహ్మణుడు చెప్పిన విషయాన్ని పట్టుకుని లోకంలో ధర్మాన్ని క్షత్రియుడు నిలబెట్టాలి. వీళ్ళిద్దరూ అన్యోన్యం అన్యోన్యంగా నిలబడిన కారణం చేత లోకమంతా చల్లగా ఉండాలి. అది నీతి. అందుకని ప్రభువు బ్రాహ్మణుడు పూర్వం అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళు. అలా ఉండడంలో దోషం లేదు. బ్రాహ్మణుడు క్షత్రియుడిని సరిగా అర్థం చేసుకోవాలి తప్పితే ఇలా అనకూడదు, అలా అనకూడదు అని అనకూడదు. అలా అనడం ప్రమాదహేతువు, సమాజం అంతా విచ్ఛిన్నం అవుతుంది. కాబట్టి గౌతముడు అలా మాట్లాడకూడదు అని చెప్పి సనత్కుమారుడు చెప్పాడు. అందరూ సంతోషించారు. తిరిగి యజ్ఞ ప్రదేశానికి వచ్చారు. ఏమి అడగకుండానే ప్రభువు అత్రి మహర్షిని పిలిచి కోటి బంగారు నాణాలు ఇచ్చారు. ఇప్పుడు ఆ బంగారు నాణాలను తీసుకుని వచ్చి పిల్లలు స్థిరపడడానికి అవకాశం కల్పించి భార్యతో కలిసి అత్రి మహర్షి వానప్రస్థానానికి వెళ్ళిపోయాడు. కాబట్టి ఈ వృత్తాంతానికి తాత్పర్యం ఇది. అందుకని మహారాజా ధర్మరాజా, క్షత్రియుడు ఎంత గొప్పవాడో నీకు అర్థమైందా అన్నాడు. ఈ కథలన్నీ మార్కండేయ మహర్షి ధర్మరాజుకి చెబుతున్నాడండి. వర్ణ వ్యవస్థలో ఎవరు ధర్మాన్ని పాటించినా ఎంత గొప్పవారవుతారో చెప్పడానికి బ్రాహ్మణ తేజస్సుకి తారక్షకుడి కథ చెప్పాడు. క్షత్రియుడికి మహానుభావుడైన రాజు గురించి చెప్పాడు. కాబట్టి ఇవన్నీ చెప్పినందువల్ల ధర్మరాజు మానసికంగా మదిలో ఒక రకంగా తయారవుతాడు కదండి. ఏ రకంగా ఎవరుండాలి అన్నది అతనికి తెలుస్తుందని మార్కండేయ మహర్షి ఆయనకి చెప్తున్నాడు. చెప్పి అన్నాడు, ఇప్పుడు నీకు అసలు అందరూ తెలుసుకోవాల్సిన పరమరహస్యమైన విషయం ఒకటి ఉంది, దానిని గురించి చెబుతాను విను. దీనిని లోకంలో సరస్వతీ గీత అని పిలుస్తారు. సరస్వతీ గీతను గుర్తెరిగితే మనుష్య జన్మని సార్థకం చేసుకోవచ్చు. అంత గొప్ప విషయాన్ని నీకు చెబుతున్నాను, వినవలసింది అన్నాడు. అది అంత గొప్ప విషయం కాబట్టి మనం కూడా శ్రద్ధగా విందాం అని తార్క్ష్యకుడు అనే మహర్షి గురించి నీకు చెప్పాను. ఆ మహర్షి ఒకప్పుడు సరస్వతీదేవిని ప్రార్థన చేసి తపస్సు చేసి ఆమెను మెప్పించి ఆమె సాక్షాత్కారాన్ని పొందాడు. సరస్వతీదేవి ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైతే ఆవిడని ఒక ప్రశ్న వేశాడు. అసలు ధర్మం ఏమిటి? ఏ పనులు చేసినట్లయితే పుణ్యగతులను పొందుతారు? శరీరం విడిచిపెట్టేసిన తర్వాత ఉత్తమగతులను సంపాదించుకోవడంలో ఖచ్చితంగా ఉత్తమగతులు కలుగుతాయి అని నమ్మడానికి ఏ పనులు చేయవలసి ఉంటుంది అని నా మనసును అంటిపెట్టుకుని ఉండేటట్టుగా నాకు చెప్పవలసింది అని సరస్వతీదేవిని అడిగాడు. అప్పుడు ఆవిడ చెప్పడం ప్రారంభించింది. శ్రద్ధగా వినండి. ఈ దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఉత్తమగతులు పొందడానికి చేయవలసినవి ఏమని కదా నన్ను అడిగావు. నేను చెబుతాను వినవలసింది. మొదటి ఈతలో మొదటి ఈతలో దూడతో కలిసి ఉన్న చక్కని సాధువైన ఆవుని వేదం మీద నమ్మకంతో బతుకుతున్న బ్రాహ్మణునికి దూడతో పాటుగా దానం చేసిన వాడికి ఆ గోవు వెంట్రుకలు ఎన్ని ఉన్నాయో చూసి ఒక్కొక్క వెంట్రుకకు వెయ్యి సంవత్సరాల చొప్పున దేవలోకంలో ఉంచుతారు. బరువైన వస్తువును తాను మూపు మీద పెట్టుకుని మోసుకుని వెళ్ళగలిగిన సామర్థ్యం కలిగిన ఒక ఎద్దును అత్యంత ప్రీతితో బ్రాహ్మణునికి దానం ఇచ్చిన వ్యక్తికి ముందు చెప్పిన ఆవుల వంటివి పది దానం చేసిన ఫలితం కలుగుతుంది. బట్టలు దానం చేయడం అలవాటు చేసుకున్న వాళ్ళు శరీరం పడిపోయిన తర్వాత చంద్రలోకానికి వెడతారు. ఎవరు బంగారం దానం చేస్తారో వాళ్ళు స్వర్గలోకానికి వెడతారు. కాబట్టి దానం చేయడం విషయంలో ఇవి బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. తన శరీరం పడిపోయిన తర్వాత కొడుకు దానం చేస్తాడని నమ్మడం కాదు మహారాజా, ఇవి తన శరీరంతో ఉండగా తెలుసుకోవాల్సిన విషయాలు. కాబట్టి ఎప్పుడో మనం పోయిన తర్వాత మన పిల్లలు గోదానం చేస్తారు అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకోకూడదు. ఇది నేను చాలాసార్లు చెప్పిన విషయమే. ఎందుకంటే మనం పోయిన తర్వాత మన పిల్లలు గోదానం చేసేది ఎలాగో తెలుసా అండి? ఆ ఆవు మీద దూడ మీద ఓ వెయ్యి రూపాయలు పెట్టేసి ఆ బ్రాహ్మణునికి ఇచ్చేసి చేతులు దులిపేసుకుంటారు. ఎక్కడో నూటికి కోటికి ఒకళ్ళు ఉంటారు నిజమైన ఆవుని గోవుని తీసుకొచ్చి, ఆవుని దూడని తీసుకొచ్చి దానం ఇచ్చేవాళ్ళు. కాబట్టి మనం రిటైర్ అయిపోతాం, డబ్బులు ఉన్నాయి అన్నప్పుడు అది అంతా దాచుకుని అకౌంట్లో చూసుకుని మురిసిపోయి నాకు నెలకింత వడ్డీ వచ్చేస్తోంది, నాకు కోటి రూపాయలు ఉన్నాయి అకౌంట్లో అని రోజు చూసుకుని మురిసిపోవడం కంటే అందులోంచి కొంత దా దానం కింద చక్కటి గోవుని దూడని, మొదటి ఈత కలిగిన దూడతోటి అన్నారు కాబట్టి తీసుకువెళ్ళి తీసుకొచ్చి చక్కగా పోషించుకునేటటువంటి అర్హత ఉన్న బ్రాహ్మణుడికి ఇచ్చి, లేదా ప్రతి నెలా కూడా నీకు ఒక వెయ్యి రూపాయలు ఎంతో దాని గడ్డి కోసం ఇస్తున్నాను, అది కూడా మీరు దానికే ఖర్చు పెట్టండి. ఆ ఆవు పాలతో చక్కగా మీరు పిల్లలు ఆ పరమేశ్వరుడికి అభిషేకం చేసి ఆవు పాలు తాగి సుఖంగా ఉండండి అని ఇచ్చామనుకోండి, అది ఎంతో పుణ్యాన్ని సంపాదించుకోవడం అవుతుంది. కాబట్టి ఉన్నంతలో మనమే మన గురించి మనమే దానం చేసుకుందాం, మన మంచి మనమే కోరుకుందాం. పోయిన తర్వాత చక్కగా స్వర్గలోకానికి పెడతామంటే ఇంక మళ్ళీ మనిషి జన్మ ఉండదు కదండి. కాబట్టి అటువంటివి చేద్దాం. ఏడు సంవత్సరాల పాటు నియమం తప్పకుండా అగ్నిహోత్రుడిని ఆవునేతి ధారల చేత సంతృప్తి పరిచిన వాళ్ళు ఒక్కరే కాకుండా వాళ్లకు ముందు ఉన్న పద్నాలుగు తరాల వారిని విడుదల చేసి స్వర్గలోకానికి పంపిస్తారు. తాక్షుడా, ఈ విషయాన్ని నీవు బాగా గుర్తుపెట్టుకో అని సరస్వతీదేవి స్వయం స్వయంగా చెబుతోంది. అందుకనే దీనికి సరస్వతీ గీత అని పేరు. వెంటనే తాక్షుడు పొంగిపోయి సరస్వతీదేవి వంక చూసి, అప్పుడే వికసించిన కలవు పువ్వును చేతిలో పట్టుకున్న ఓ తల్లి, శరత్కాలం నందు ప్రకాశించే చంద్రుని కాంతి అంత తెల్లగా ఉన్న స్వరూపం కలిగిన దానా, అలంకారం చేసుకున్న ఆభరణముల కాంతి ఆకాశంలో నుండి ఆ కాంతి దిక్కుల చివరలు వరకు ప్రకాశిస్తున్న ఆభరణ శోభ కలిగిన దానా, వేదములో చెప్పబడిన సూక్తుల చేత నీ ప్రభావం ఆవిష్కృతం అయ్యేటట్టుగా గొప్ప స్థితిని కలిగి ఉన్నదానా, మంచి మంచి ఆలోచనలు అనే ఆకాశదారిలో విహరించేదానా, దయచేసి నన్ను కృప చూడవలసింది తల్లి, ఇది నేను జ్ఞాపకం పెట్టుకుని జీవితంలో అనుష్ఠించేటట్టు చేయవలసింది అని అడిగారు. అలా అడిగితే ఆ తల్లి సరస్వతీదేవి సంతోషించింది. కాబట్టి ఈ లోకంలో ఎవరైనా సరే ఇవి జ్ఞాపకం పెట్టుకుని చేసుకోవాలి. ఈ విషయాన్ని ఆనాడు సరస్వతీదేవి చెప్పింది. అది ఎప్పటికీ అన్వయం అయ్యేదే. ఆ మార్గాన్ని జ్ఞాపకం పెట్టుకున్నవాడు ఈ లోకంలో ఉన్న ఎవరైనా సరే ఆ పనులు చేసి తరించవచ్చు.
కాబట్టి మనందరం కూడా ఒక ఆవు దూడని, ఒక ఎద్దుని, కొన్ని వస్త్రాలని, కుదిరితే కొంత బంగారాన్ని దానం చేసి ఈ మంచి స్థితిని పొందడానికి అవకాశాన్ని ఏర్పరచుకుందాం. కాబట్టి ఈ విధంగా మార్కండేయ మహర్షి ధర్మరాజు గారితో చెప్పి, ధర్మరాజా, నీవు నన్ను ప్రళయకాలం గురించి అడిగావు, దానిని గురించి చెబుతాను వినవలసింది అని చెప్పాడు. ఆయన ధర్మరాజు గారికి ప్రళయకాలం గురించి ఏం చెప్పారు అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.